ఇది గుణశేఖర్ తీసాడని నమ్మలేకపోతున్నాం. ఒక కొత్త దర్శకుడుగా తీసాడు అని అంటుంటే అది నిజంగా ఒక పెద్ద ప్రశంస నాకు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం కొత్తదనాన్నే ఆడియన్స్ ఆస్వాదిస్తుంటారు. ఈ సినిమాలో చెప్పిన ఏదైతే నేను ముందు నుంచి ప్రమోషన్స్లో చెప్తున్నానో, అడాలసెన్స్, పేరెంటింగ్, సోషల్ ఇంపాక్ట్, ఈ మూడింటిని కూడా అంటే చాలా చక్కగా చెప్పారండి. అంటే ఎంత రియలిస్టిక్ అప్రోచ్ ఉందో అంతే కమర్షియల్ అప్రోచ్ కూడా కనిపించింది. అందువల్ల చాలా గ్రిప్పింగ్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు గ్రిప్పింగ్ వెళ్ళింది. ఎస్పెషల్లీ ఫస్ట్ హాఫ్ చాలా టెంపోతో నడిచింది. ఏంటి అసలు ఫస్ట్ హాఫ్ అప్పుడే అయిపోయిందా అని అనుకున్నాం. సెకండ్ హాఫ్ చాలా స్టడీగా వెళ్ళటం కూడా ముందు ఫస్ట్ హాఫ్ అంత స్పీడ్ అని ఒక ఐదు నిమిషాల పాటు అనుకున్నా, అసలు కథ సెకండ్ హాఫ్లోనే కథ మొదలైంది. అసలైన తల్లి కొడుకుల కథ కానీ వాళ్ళ సంఘర్షణ కానీ సెకండ్ హాఫ్లో, అంటే ఆ ఫస్ట్ హాఫ్ తాలూకు కాన్సిక్వెన్స్ అన్నింటినీ ఆ తల్లి కొడుకులు ఎలా ఫేస్ చేశారు, కొడుకులోని ఇంకా రాక్షసత్వాన్ని ఆవిడ ఎలాగా మార్చాలనుకుంది, ఈ వీళ్ళిద్దరి మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్ చాలా గట్టిగా, అంటే ఫస్ట్ హాఫ్ స్పీడ్గా ఉందని కేవలం స్పీడ్గా పడిపోకుండా సెకండ్ హాఫ్లో ఇంతటి ఉదాత్తమైన కథ, సంఘర్షణ, మెయిన్ చాలా కాంప్లికేటెడ్ చేసేసుకుంటున్నాడు ఏంటి గుణశేఖర్ అనబడేవాడు వాళ్ళ రిలేషన్షిప్ని, తల్లి కొడుకుల రిలేషన్షిప్ చాలా కాంప్లికేట్ అయిపోతుంది. అలాంటిది ఏమవుతుంది చివరికి, ఏదైతే తల్లి కోరుకుంటుందో తన కొడుకులోని మార్పుని, తన కొడుకు ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వాలని తల్లి అయితే కోరుకుంటుందో అది నెరవేరుతుందా, ఇంత కాంప్లికేటెడ్ వెళ్ళిపోతుందే అన్న ఉత్కంఠ చాలా బాగా రన్ అయిందని మెయిన్ ఫ్యామిలీ ఆడియన్స్ చెప్పటం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంక అందరూ కూడా మనం ఎక్కువ నేను చెప్తే మనం స్పాయిలర్స్ అవుతాయి, ఎందుకంటే ఇంకా చాలామంది చూడాలి. సో అందుకోసం ఎక్కువ వాళ్ళు నాకు ప్రశంసల రూపంలో కథలు రివీల్ చేసినవి కూడా నేను చెప్పకూడదు. బట్ ఇంకా ఎండకు వచ్చేసరికి టువర్డ్స్ ఎండ్ అయితే ఈ మధ్యకాలంలో ఇలాంటి ఒక, వాళ్ళ మాటల్లోనే, నాకు నేను అనడం కాదు, ఇలాంటి ఒక స్టాండర్డ్ సారీ ఇలాంటి ఒక అంటే నాకు నేను చెప్పుకోవడానికి చెప్పిన మాటలు నేను సంశయిస్తున్నాను. ఒక గొప్ప సినిమాని, ఒక గొప్ప పతాక సన్నివేశాలని చూడటం అనేది మాత్రం మాకు అంటే ట్రీట్ టు వాచ్ అనిపించిందండి. మీరు చెప్పినట్టు మొదటి ఫ్రేమ్ నుంచి చివరి వరకు కూడా కథలాగా ఉత్కంఠగా నడిచింది అని చెప్పటం, ఇంకా అంటే మామూలు సగటు ప్రేక్షకులే కాకుండా కొందరు రివ్యూవర్స్, వాళ్ళ రివ్యూవర్స్ చెప్పిన మాటలు అయితే మన నీలిమ మాటల్లో విందాం. వాళ్ళు డీటెయిల్డ్ అనాలిసిస్ రాసిన దానికి అంటే మేమే ఒకసారి మేము తీసిన సినిమాని ఎంత చక్కగా రివ్యూవర్స్ అర్థం చేసుకొని ఎంత చక్కగా చెప్పారు అనేది మేము చాలా సక్సెస్ సాధించాం అనిపించింది. ఇంకా ఇంకా ఈ సినిమాని నేను ముందే చెప్పినట్టుగా యుఫోరియా అనేది థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా. ఇదేదో ఓటీటీలో వస్తుంది అనుకుంటే ఓటీటీలో రాదు, ఇప్పట్లో రాదు ఓటీటీలో. ఇది థియేటర్ ఆడియన్స్ కోసం తీశాను. మిమ్మల్ని నమ్మి మీ టైంకి రెస్పెక్ట్ ఇచ్చి తీశాను నేను. అందుకని థియేటర్లోకి ఇప్పుడిప్పుడే మొదలైన మీరు ఇంకా ఇంకా ఇప్పుడు ఏదైతే వర్డ్ ఆఫ్ మౌత్ అనే దానికి పవర్ ఉందో, మేము కంటెంట్ is king అని ఎలాగంటున్నాం మేము ఇప్పుడు వర్డ్ ఆఫ్ మౌత్ని కూడా అలాగే నమ్ముతాం. కాబట్టి మీకు నచ్చింది పదితో షేర్ చేసుకోండి. అంటే కొందరు తల్లులు, నేను మా హస్బెండ్ వచ్చేసామండి యుఫోరియా అనగానే గుణశేఖరు భూమిక ఏదో సంథింగ్ కొత్తగా ఉంటుందని చూసిన వెంటనే అనిపించింది, మాకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకురావాలని చెప్పి మళ్ళీ సండేకి బుక్ చేసుకున్నామండి అని. సో ఇలాగమ్మా ఇది మీ ఇంటి కోసం, మీ ఇంటిళ్ళ పాది చూడటం కోసం మేము కుటుంబ సమేతంగా తీసిన సినిమా. ఇప్పుడు అది అందరూ మీ అందరూ ప్రశంసిస్తున్న విషయం కూడా అదే. కాకపోతే ఖచ్చితంగా దీన్ని వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా దీన్ని ఇంకా అందరికీ చేరవేర్చి ఈ సినిమాని మీరు ఇంకా ఉన్నత స్థాయిలో నిలబెడతారని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Vignesh Gavireddy. Euphoria అనే సినిమాలో వికాస్ పాత్ర ప్లే చేస్తాను. నాకు పొద్దున్నుంచి జరిగిన మార్నింగ్ షో నుంచి మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ చూసి వాళ్ళు, అలాగే ఓవర్సీస్లో యూఎస్లో ప్రీమియర్స్కి వెళ్ళిన వాళ్ళు, అక్కడున్న ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ ఫోన్ చేసి మెసేజెస్లో చాలా అప్రిసియేషన్ చూపిస్తున్నారు. నాకు చాలా ఓవర్వెల్మింగ్ ఉంది ఫస్ట్ కాబట్టి. ఆ సినిమా ఇంత నచ్చము, అందరూ సార్ది ఒక జెన్యున్ అటెంప్ట్ని రికగ్నైజ్ చేసి అప్రిషియేట్ చేయడము, ఇంత కొత్త సినిమా సార్ నుంచి రా వచ్చినందుకు అందరూ షాక్ అవుతున్నారు. అలాగే కొత్త కొత్తగా ఉండడంతో పాటు మంచిగా ఉన్నందుకు, చాలా ఎంగేజింగ్గా ఉన్నందుకు అందరూ చాలా హ్యాపీగా నాకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటే చాలా మంచిగా అనిపించింది. దాని తోడు పర్ఫార్మెన్సెస్ని నాదైనా మా నాతో పాటు వచ్చిన అయినా కొత్త వాళ్ళు పృథ్వీ అయినా లిఖిత అయినా అలానే భూమిక గారు సారాది పర్ఫార్మెన్సెస్ మెచ్చుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒకటి ప్రతి రివ్యూలో common point performances across the board ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నారు. అది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సినిమా చూస్తున్నప్పుడల్లా ప్రతి క్యారెక్టర్ క్యారెక్టర్ లాగా కనిపిస్తుంది అని అనడం ఒక చాలా స్పెషల్ మాట. దానివల్ల సినిమా ఒక ఆడియన్స్ చూసేటప్పుడు ఎక్కడికో ఎలివేట్ అయిపోతుంది. అందుకు వెరీ హ్యాపీ. అలాగే ఫస్ట్ హాఫ్ అంతా చాలా క్విక్గా ఒక థ్రిల్లర్ లాగా అయిపోయింది అన్నోళ్ళు మళ్ళీ సెకండ్ హాఫ్ ఇంత టర్న్ తీసుకొని ఒక పర్సనల్ డ్రామా ఇంత ఎంగేజింగ్గా ఒక మదర్ సన్ మధ్యలో మీ డ్రామా చూపించింది చాలా కొత్తగా ఫీల్ అయినారు. నేను యూఎస్లో మా ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతుంటే వాళ్ళు కొన్ని సీన్స్ చాలా కొత్తగా ఉన్నాయరా అంటే నేను ఇక్కడ రివ్యూలో చదివిండే never before seen on Indian screen అని. నేను చెప్పాను అవునన్నా ఇండియన్ స్క్రీన్లోనే ఎప్పుడు చూడలేదు అని చాలామంది రాశారంటే అప్పుడు యూఎస్లో ఉన్నోళ్ళు ఇండియన్ స్క్రీన్ ఏంట్రా, వరల్డ్ సినిమాలోనే ఎప్పుడు చూడలేదు ఇట్లాంటి సీన్స్, అంత కొత్తగా ఉన్నాయి, అంత షాకింగ్గా ఉన్నాయి చూస్తుంటే అన్నారు. అది చాలా పెద్ద మాట. ఇలాగే మీరు అప్రిషియేషన్ని ఇంకా మా వైపు చూపిస్తారని, ఇంకా మీ పాజిటివ్స్ టాక్ స్ప్రెడ్ చేస్తారని, ఇంకా మంది ఇంకా అందరూ థియేటర్కి వచ్చి చూడాలని నేను ఆశిస్తున్నాను. మెయిన్లీ ఉమెన్కి చాలా కనెక్ట్ అయింది మూవీ. మా సర్కిల్లో ఫిఫ్టీన్ ఇయర్ ఓల్డ్ అమ్మాయి దగ్గర నుంచి మా grandparents sixty five seventy years old వాళ్ళు కూడా మంచి సినిమా తీసావు నాన్న, మంచి సినిమానే కాదు నీ ఫస్ట్ సినిమా ఇంత మీనింగ్ఫుల్ సినిమా ఇచ్చినందుకు thanks అని చెప్పింది. మా అమ్మాయి మాట అన్నందుకు నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంత మీనింగ్ఫుల్ సినిమాని ఇంత కొత్తగా ఇంత ఎంగేజింగ్గా సార్ చూపించినందుకు, సార్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks sir. ఒక నేను ఒక ఆడియన్స్గా సినిమా లవర్గా ఎన్నో మీమ్ పేజెస్, ఎన్నో యూట్యూబ్ రివ్యూస్, ఎన్నో వెబ్సైట్స్ అన్నీ చదువుతుంటాను. ఇవాళ అదే పేజెస్లో అదే వీడియోస్లో మా మా సినిమా గురించి రాయడం, నా పర్ఫార్మెన్స్ మెచ్చుకోవడం నాకు చాలా బాగా అనిపించింది. అసలు నేను అంటూ తెలియని వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి థియేటర్కి వెళ్ళి నా గురించి సినిమా గురించి రాస్తున్నారంటే నాకు చాలా ఓవర్వెల్మింగ్ ఉంది. నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యే రోజు సిక్స్త్ ఫిబ్రవరి ఇవాళ. అందుకు మా టీం అందరి తరపు నుంచి ఆడియన్స్కి పెద్ద thanks. మీకు కంటెంట్ నచ్చి టాక్ మంచిగా వస్తే ఇంకా మా సినిమాకి వచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. It will not disappoint you. ఒక చాలా ఆనెస్ట్ మంచి సినిమా చూపిస్తున్నాం అందరికి.
అందరికీ నమస్కారం అండి. Thank you so much. ముందుగా ఇక్కడికి వచ్చిన వారందరికీ thank you so much. ఇవాళ నేను I feel very I'm filled with gratitude, ఎందుకంటే the kind of phone calls పొద్దున్నుంచి నాకు వచ్చినవి, ప్రతి వారు ఎంత కనెక్ట్ అయ్యారు ఈ సినిమాతోని అనేది నాకు ఆ ఫోన్ కాల్స్ ద్వారా అర్థమైంది. బేసిక్లీ యంగ్ గర్ల్స్ ఎంత కనెక్ట్ అవుతున్నారో అలాగే మదర్స్ కూడా అంతే కనెక్ట్ అవుతున్నారు. Because no matter what, వాళ్ళ చైల్డ్ లైఫ్లో ఏం జరిగినా సరే ఒక మదర్ అనే వాళ్ళు ఎంత ఎక్స్టెంట్ అయినా వెళ్తారు అనేది ఈ సినిమా ప్రూవ్ చేసింది అని, వాళ్ళ థాట్ ప్రాసెస్ని వాళ్ళ ఐడియాలజీని రిఫ్లెక్ట్ చేసిందని ఆ చెప్తుంటే, ఎస్పెషలీ వైజాగ్ లాంటి చోటు నుంచి నాకు కాల్స్ వచ్చాయి అప్పుడు, అండ్ ఆల్సో నర్సీపట్నం ఇలాంటి కొంచెం రూరల్ ఏరియాస్ నుంచి కూడా నాకు కాల్స్ వచ్చినప్పుడు I thought yeah, మనం ఏదైతే నమ్మేసామో ఈ సినిమాని అది అక్కడికి రీచ్ అయింది అన్న ఫీలింగ్ వచ్చింది.
అలాగే రివ్యూస్ పరంగా అయితే అసలు ఫస్ట్ హాఫ్ అయితే చాలా గ్రిప్పింగ్గా అద్భుతంగా ఉంది అన్నారు. సెకండ్ హాఫ్ కూడా అంతే ఇంట్రెస్టింగ్గా, ఎప్పుడు చెప్పని విధంగా ఒక రిడెంప్షన్ గురించి, ఒక మదర్ అండ్ సన్ యొక్క బాండ్ గురించి, వాళ్ళ మధ్యన కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ వస్తే ఆవిడ ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది చూపించడం అనేది ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ అంటున్నారు. ఇంకా క్లైమాక్స్ గురించి అయితే చెప్పక్కర్లేదు, అది అందరి అందరి నోటి మాట అది. సో ఈ సినిమాని మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని, ఇంకా చాలా మంది చూడాల్సి ఉన్నారు, గర్ల్స్ అండ్ కాలేజ్ గర్ల్స్, అలాగే ఇప్పుడు ప్రొఫెషనల్ లైఫ్లోకి ఎంటర్ అయిన వర్కింగ్ విమెన్, మీరందరు రిలేట్ అయ్యే బ్యూటిఫుల్ సినిమా ఇది. అందరూ వచ్చి ఆ, మమ్మల్ని ఆశీర్వదిస్తారు with your you know love for this film అని నేను ఆశిస్తున్నాను. అలాగే విఘ్నేష్ పర్ఫార్మెన్స్ గురించి, ఒక కొత్త అబ్బాయిని తీసుకొస్తే ఆ క్యారెక్టరే కనిపిస్తుంది, చాలా బాగా పర్ఫామ్ చేశాడు అని అంటున్నారు. పృథ్వీ, లిఖిత అందరి గురించి మాట్లాడుతున్నారు. ఇంకా భూమిక గారి రోల్ గురించి అయితే లాట్స్ ఆఫ్ విమెన్ ఎంత బాగా ఆవిడ పర్ఫామ్ చేశారు, ఒక డిగ్నిఫైడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు అని చెప్తున్నారు. దానికి కూడా I think all those compliments and credits go go to her and director గారు, because వాళ్ళ బాండ్ అలాంటిది. As a director and actor వాళ్ళంత ఆ, అంత ట్యూన్లో ఉన్నారు. So and Sara Sara is just brilliant. ఈ సినిమాతోని అసలు కళ్ళతో కూడా యాక్టింగ్ చేసే ఒక బ్రిలియంట్ యాక్ట్రెస్ మన ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారు అని ఒకసారి మనకి చూపించారు ఈ సినిమాతోని. So I request all of you, all girls, మీరందరూ వచ్చి సినిమా చూడండి. I'm sure you love it. Thank you so much.